నాగర్కర్నూల్ జిల్లా వెల్దండ మండలంలోని గుండాల గ్రామంలో అంబ రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర గుండంలో ఈ నెల శివరాత్రి రోజు ప్రమాదవశాత్తు మరణించిన పెరమల ఉమేష్ అతని కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఇరవై రోజులు అవుతున్నా ఎలాంటి నష్టపరిహారం అందలేదని స్వేరో నాయకులు గిద్దే విజయ్ కుమార్ అడిషనల్ కలెక్టర్ అమరేందర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Surender, Swaero assistant professor Peramala Ramulu, Kurumurthy Swamy తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ నాగర్ కర్నూలు జిల్లా అడిషనల్ కలెక్టర్ గారిని స్వేరోస్ ఆధ్వర్యంలో కలవడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి C O E centre of excellence J P నగర్లో సెకండ్ ఇయర్ చదువుతున్న ఓమేష్ మార్చి ఇరవై ఆరు తారీఖున మహాశివ శివరాత్రి సందర్భంగా వెల్దండ మండలం గుండాల గ్రామంలో అంబరామ్ అంబ రామలింగేశ్వర స్వామి గుండములో స్థానానికి వెళ్ళి ప్రమాదవశాత్తు అందులో పడి గల్లంతైన విషయం మనందరికీ తెలిసిన విషయం. ఆ విషయాన్ని గురించి మాట్లాడుతూ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎన్డీఆర్ఎఫ్ కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి కృషితో రెండు రోజుల సుదీర్ఘ ప్రయత్నములో ఇరవై ఎనిమిది తారీఖు నాడు అబ్బాయి ఓమేష్ శవమై బయటికి తేలడం దొరకడం జరిగింది. కాబట్టి అటు విషయంపై కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు collector special deputy collector Yadagiri sir అక్కడికి ఆ బాడీ దగ్గర మేము స్వేరోస్ నాయకులము, తర్వాత కుటుంబ సభ్యులు, వెళ్దాం మన గుండాల గ్రామ ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున నిరసనకు దిగితే అక్కడ special deputy collector Yadagiri sir వచ్చి మీకు ఎస్ఎల్బి ఎస్ఎల్బిసి కింద ఎనిమిది మంది ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళతో పాటుగా ఈ ఓమేష్ను కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద యాడ్ చేస్తూ మీకు కూడా వాళ్ళకి ఎంత పరిహారం చెల్లిస్తామో అంత పరిహారం మీకు కూడా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అప్పటితో మేము దాని నిరసనను విరమించుకొని తదనంతరం మేము బాడీని తీసుకెళ్ళి కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఇప్పటి వరకు నేటికి దాదాపు పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. రెండు రోజుల వరకు మీకు పరిహారం చెల్లుతామని చెల్లిస్తామని చెప్పినటువంటి వారు ప్రభుత్వ అధికారులు ఇప్పటి వరకు ఎవరు కూడా స్పందించడం లేదు. స్కూల్ యాజమాన్యం, ప్రిన్సిపల్ నిర్లక్ష్య నిర్లక్ష్య ధోరణి ఉన్నది. వాళ్ళని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ద్వారా తర్వాత ప్రమాదవశాత్తు ఇతరతర విద్యార్థులు మరణిస్తుండగా వాళ్ళ సస్పెండ్లు లేవు, డిస్మిస్ లేవు, ఎలాంటి ఉపాధ్యాయులపైన చర్యలు తీసుకోవడం లేదు ప్రభుత్వం. కాబట్టి జేపీ నగర్ ప్రిన్సిపాల్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ తదనంతరం అటు తర్వాత ఉపాధ్యాయ బృందాన్ని కూడా వాళ్ళ నిర్లక్ష్య ధోరణికి వాళ్లకు పనిష్మెంట్ కూడా ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా నాగర్కర్నూల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ అమరేందర్ సార్కు వినతి పత్రం స్వే స్వేర సదరు వినతి పత్రం ఇస్తూ ఈ పరిహారము జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కింద ఉమేష్ కుటుంబానికి ఐదు ఎకరాల భూమిని, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాన్ని వాళ్ళ కుటుంబానికి కల్పిస్తూ ఆ పరిహారం ఎస్ఎల్బిసి కింద నిర్వాసితులకు ఏదైతే పరిహారం చెల్లిస్తారో ఆ పరిహారాన్ని కూడా ఈ ఉమేష్ కుటుంబానికి అందజేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వెంబడే ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు స్పందిస్తూ త్వరతరిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ త్వరగా ఈ పరిహారాన్ని ఆ ఉమేష్ కుటుంబానికి అందజేయాలని కోరుతున్నాను. Thank you. జై భీమ్. స్వేరోస్.